ఏపీలో 500 కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్, 65,000 కోట్లతో రిలయన్స్ గ్రూప్ సిద్ధం. 40,000 కోట్ల మేర టాటా గ్రూప్తో ఏపీ పవర్ డీల్. 60,000 కోట్ల పెట్టుబడికి ఓకే చెప్పిన బీపీసీఎల్. ఫలితాల దిశగా స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ 2047. పెట్టుబడిదారులకు ఆంధ్రప్రదేశ్ స్వర్గధామంగా మారబోతోంది. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు రెడ్ కార్పెట్ పరుస్తున్నాం. అక్టోబర్ 17న మోడీ అధ్యక్షతన చండీగఢ్లో జరిగిన ఎన్డీఏ ముఖ్యమంత్రుల కౌన్సిల్ వేదిక నుంచి ఏపీ సీఎం చంద్రబాబు ఇచ్చిన పిలుపిది. దానికి సంబంధించిన కార్యాచరణ కూడా అంతే స్పీడ్గా సిద్ధమైంది. స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047 పై టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేసి పెట్టుబడుల వేటను క్రియాశీలకంగా మొదలుపెట్టింది ఏపీలో కూటమి సర్కార్. Vision 2047 task force committee తొలిసారిగా సోమవారం అమరావతి సచివాలయంలో భేటీ అయింది. Tata group executive chairman Chandrasekaran, CII director general Chandrajit Banerjee, GMR group chairman GM Rao, L&T chairman SN Subrahmanyan, TVS company chairman Venu Srinivasan, Apollo ప్రతినిధి Preetha Reddy, Piramal group chairman Ajay Piramal, Reddy labs chairman Satish Reddy, ఇలా అనేక మంది పారిశ్రామిక దిగ్గజాలతో మేధోమదనం చేశారు CM Chandrababu. Swarnandhra vision document 2047 పై కూటమి ప్రభుత్వానికున్న ఆలోచనల్ని, అభిప్రాయాల్ని షేర్ చేసుకున్నారు. భవిష్యత్తులో 15% వృద్ధి రేటు లక్ష్యంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. అటు టాటా గ్రూప్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ చంద్రశేఖర్తో ప్రత్యేకంగా సమావేశమయ్యారు ముఖ్యమంత్రి చంద్రబాబు. పర్యాటకం, పారిశ్రామిక అభివృద్ధికి ఊతమిస్తూ వీళ్ల మధ్య డీల్స్ కుదిరాయి. ఏపీలో తాజ్, వివంతా, గేట్వే, సెలెక్టియన్స్, జింజర్ లాంటి 20 హోటల్స్ ఏర్పాటుకు సంబంధించి టాటా సంస్థలకు చెందిన ఇండియన్ హోటల్స్ ముందుకొచ్చింది. విశాఖలో కొత్తగా IT development centre ఏర్పాటు ఇప్పటికే ఖరారైంది. దీంతో దాదాపు 10,000 మందికి ఉపాధి దొరుకుతుంది. 5,000 మెగావాట్ల సౌర, పవన విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు సంబంధించి కూడా ఒప్పందం కుదిరింది. ఇందుకోసం 40,000 కోట్లు ఇన్వెస్ట్ చేయబోతుంది టాటా పవర్. ఏపీ అభివృద్ధిలో టాటా గ్రూప్ ఒక ముఖ్య వాటాదారుగా కొనసాగుతుంది అన్నారు సీఎం చంద్రబాబు. మరో కార్పొరేట్ దిగ్గజం రిలయన్స్ ఇండస్ట్రీస్ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు ఆసక్తిగా చూస్తోంది. రెన్యూవబుల్ ఎనర్జీ రంగంలో గుజరాత్ తర్వాత ఏపీనే తన పెట్టుబడికి డెస్టినేషన్ గా ఎంచుకున్నారు ముఖేష్ అంబానీ. ఏపీలో కొత్తగా 500 కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లను ఏర్పాటు చేసేందుకు గ్రౌండ్ సిద్ధం చేసుకుంది రిలయన్స్ గ్రూప్. ఒక్కో ప్లాంట్కి దాదాపు 130 కోట్ల చొప్పున ఏకంగా 65,000 కోట్లు ఇన్వెస్ట్ చేస్తోంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం కూడా కుదిరింది.
500 CBG plants, రాబోయే 3 సంవత్సరాలు పూర్తి చేసే విధంగా ఎంఓయూ చేసుకుంటున్నాం. దీనివల్ల దగ్గర దగ్గర 130 కోట్ల ప్లాంట్లు, ఒక్కొక్క ప్లాంట్ వచ్చి 130 కోట్లు ఖర్చు పెడుతున్నారు. దగ్గర దగ్గర 65,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో.
ఈ మెగా ప్రాజెక్టుతో 2.5 లక్షల మందికి ఉపాధి లభించే అవకాశముంది. క్లీన్ ఎనర్జీ విభాగంలో రిలయన్స్ సంస్థ గుజరాత్ తర్వాత ఏపీ మీదనే గురిపెట్టడం దేశవ్యాప్త పారిశ్రామిక వర్గాల్లో చర్చనీయాంశమైంది. పైగా అనంత్ అంబానీ పెళ్లి తర్వాత రిలయన్స్ గ్రూప్ సంతకం చేసిన అతిపెద్ద ప్రాజెక్టు కూడా ఇదే. జులై నెలలో భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ఏపీలో మెగా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ తో ముందుకొచ్చింది. 60,000 కోట్ల ఖర్చుతో పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. ఇందుకోసం 5,000 ఎకరాల స్థలం ఇచ్చేందుకు సైతం ఏపీ ప్రభుత్వం సూచనప్రాయంగా అంగీకారం తెలిపింది. రెన్యూవబుల్ ఎనర్జీ రంగంపై స్పెషల్ ఫోకస్ పెట్టడం, ముఖ్యంగా బయోఫ్యూయల్స్ ప్రాజెక్టులకు ప్రోత్సాహకాలు ప్రకటించడం, సిబీజీ ప్లాంట్లపై స్థిర మూలధన పెట్టుబడిపై 5 ఏళ్ల పాటు 20% రాయితీ ఇవ్వడం, స్టేట్ జీఎస్టీని 5 ఏళ్ల పాటు పూర్తిగా రియంబర్స్మెంట్ చేయడం, ఇవన్నీ కలిసి ఇంధన రంగ కంపెనీల్ని ఏపీ వైపు ఆకర్షిస్తున్నాయి. పెట్టుబడులే లక్ష్యంగా ఇటీవలే వారం రోజుల పాటు అమెరికా టూరేశారు IT మంత్రి Nara Lokesh. Tesla, Google, Apple, Microsoft, Amazon ఇలా అంతర్జాతీయ టాప్ క్లాస్ కంపెనీల ప్రతినిధులతో భేటీ అయ్యారు. వర్క్షాపుల్లో పార్టిసిపేట్ చేసి ఏపీలో తీసుకొచ్చిన కొత్త ఇండస్ట్రియల్ పాలసీల్ని వివరించారు. దీంతో ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఆయా కంపెనీలు సుముఖత వ్యక్తం చేశాయి. సో స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ 2047 ఫలితాల దిశగా ముందుకెళ్తోందనే సిగ్నల్స్ ఇస్తోంది కూటమి సర్కార్.